Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి అవధూత వైద్యం శీర్షికలో భక్తుల అనుభవాలు కొన్ని స్మరించుకుందాం. వీరి పేరు పెమ్మసాని ప్రసాద్ గారు, తలుపూరు చెర్లోపల్లి గ్రామం వీళ్ళది. వీరి అనుభవం ఇలా ఉంది. ఒకరోజు వీరి ఎద్దులు బండి వీరి మామగారు గడ్డి తీసుకొని రావడానికి తోలుకుపోయారు. తలుపూరు సమీపానికి వచ్చేటప్పటికి ఒక ఎద్దు కాలుకి ఏమైందో కానీ అది ఒక్కసారిగా కూలబడిపోయింది. ఎంతసేపు ప్రయత్నించినా అది లేవలేదు, లేచినా నడవలేకపోయింది. అప్పుడు తలుపూరు నుంచి ఆ బండి మధ్యలో ఆగిపోయింది. తలుపూరు నుంచి మరొక ఎద్దుని తీసుకొని వచ్చి ఆ ఎద్దు స్థానంలో పెట్టి ఆ గడ్డి బండిని ఇంటికి తీసుకొచ్చారు వాళ్ళు మామగారు. ఆ తర్వాత ఆ ఎద్దు ఎంత ప్రయత్నించినా లేవలేకపోయింది. తిన్నగా ఇంటికి తీసుకొని వచ్చి ఎన్ని వైద్యాలు చేసినా వాతలు పెట్టినా ఆ ఎద్దు నడవలేకపోయింది. ఆ సంవత్సరం అది సేద్యం కూడా చెయ్యలేకపోయింది అనమాట. ఏ విధంగానూ సేద్యం చేయలేకపోయింది ఆ ఎద్దు. దాంతో వారి పొలం అంతా బీడు పెట్టుకున్నారు. మరుసటి సంవత్సరం శ్రీ స్వామివారు చెర్లోపల్లి వచ్చారు. కనకదుర్గా గనికి వెళ్ళాలని శ్రీ స్వామివారి మనుషులు గ్రామం అంతా తిరిగారు బండి ఎద్దులు కావాలని. కానీ ఎవరు ఎక్కడ ఆ ఊర్లో బండి ఎద్దులు ఎక్కడ దొరకలేదు. తలుపూరులో స్వామివారికి చెబితే ఈ ఊర్లోనే బండి అదే విషయం బండి ఎద్దులు దొరకలేదు అన్న విషయం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి సేవకులు చెప్పారు. చెప్తే స్వామివారు ఇలా అన్నారు, ఈ ఊర్లోనే బండి ఎద్దులు ఉన్నాయి, మీరు సరిగ్గా అడగలేదు, కుంటి ఎద్దు ఒకటి ఉంది, బండి కట్టి తోలుకొని తీసుకొని రండి అని వారికి చెప్పారు. కుంటి ఎద్దు ఎవరికి ఉండేది తెలియదు. ఆ సేవకుడు అలా అతను అడుగుతూ అందరినీ అడుగుతూ వస్తూ ఇతను ఈ పెమ్మసాని ప్రసాద్ గారిని కూడా అడిగాడు, కుంటి ఎద్దు ఎక్కడ ఉంది అని అడిగాడు అనమాట. అందరినీ అలా అడుగుతూ అడుగుతూ వచ్చి ఈ లోపున ఇతను ఈ పెమ్మసాని ప్రసాద్ గారు ఎదురుపడ్డారు. ఎదురుపడితే ఈ పెమ్మసాని ప్రసాద్ గారిని కూడా కుంటి ఎద్దు ఎవరికి ఉంది అని అడిగారన్నమాట. కుంటి ఎద్దు ఉండేది మాకే, దాని మూలంగా సేద్యం కూడా అవలేదు, అది బండి లాగలేదు, నేలపై కాలు ఆంచి నడవలేదు అని, నేలపై కాలు ఆంచి నడవలేదని ఈ ప్రసాద్ గారు చెప్పారు. ఈ విషయం స్వామివారికి చెప్పారు. అదే విషయం ఆ ఎద్దు కాలు ఆంచి కూడా నడవలేదు అని స్వామివారికి చెప్పారు. స్వామివారు ఇలా అన్నారు, బండి కట్టి తీసుకురండి, అది బాగా నడుస్తుంది అని సెలవిచ్చారు.
స్వామివారు చెప్పారు కదా, ఇంకా స్వామివారు చెప్పినట్లే ఆ కుంటు ఎద్దుని ఆ బండికి కట్టి కనకదుర్గ గనికి తీసుకొని వెళ్ళారు. ఆ కుంటు ఎద్దే బండిని చక్కగా లాగింది. స్వామివారికి ఆ ఎద్దు పరిస్థితి వీరు విన్నవించుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి ఈ కుంటు ఎద్దు పరిస్థితి విన్నవించుకున్నారు. అప్పుడు స్వామివారు ఇలా చెప్పారనమాట, అయ్యా ఎండు చేపలు కుప్పింటాకు నూరి ఆ ఎద్దు కాలుకి కట్టుకట్టండి, బాగా నడుస్తుంది అని స్వామివారు చెప్పారు. వారు అదే విధంగా చేశారు. ఆ మరో రోజు నుంచి అది చక్కగా ఎద్దు నడవసాగింది. సేద్యం కూడా బాగా చేసింది. శ్రీ స్వామివారి అమృత వాక్కు ఫలితం అది. ఇంకొక లీల, ఈయన పేరు సుబ్రహ్మణ్యం గారు, బి సుబ్రహ్మణ్యం గారు, బస్సు కండక్టరు, పనబాక గ్రామం, ఊతుకోట తాలూకా, తమిళనాడు అన్నమాట వీరిది. వీరి అనుభవం ఇలా ఉంది. వీరికి 1995 అక్టోబర్లో నడుం ప్రక్క నొప్పి వచ్చింది. బస్సు కండక్టర్ కదా, బస్సులో వీరు డ్యూటీ కూడా చేయలేకపోతున్నారు. ఇద్దరు ముగ్గురు డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, డబ్బు ఖర్చు పెట్టించారు, కానీ నొప్పి ఏమీ నివారణ కాలేదు. ఇక లాభం లేదని బాధ భరించలేక వీరు చెన్నై వెళ్ళారు. అక్కడ డాక్టర్లు కిడ్నీ లోపల స్టోన్స్ ఉన్నాయి, అవి మందులతో పోతాయని మందులు ఇచ్చారు. స్కానింగ్ కూడా చేశారు. ఆ స్కానింగ్ మందులకి ఒక 10,000 రూపాయలు, ఆ స్కానింగ్కి మందులకి ఒక 10,000 రూపాయల వరకు ఖర్చు పెట్టినా వీరి బాధ మాత్రం నివారణ అవ్వలేదు. ఇంకా ఆ బాధ భరించలేక వీరు అపోలో ఆసుపత్రికి వెళ్ళారు. ఆపరేషన్ చేయించుకుందామని ఇంకా అనుకున్నారు కిడ్నీల స్టోన్స్కి. వాళ్ళు 25,000 రూపాయల వరకు అవుతుందని అక్కడ ఉన్న అపోలో హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు చెప్పారు. ఆ డాక్టర్లకి ఈయన పరిస్థితి వివరించుకొని చెప్పుకొని 10,000 15,000 రూపాయలు తెచ్చి ఇవ్వగలను. ఆ డాక్టర్లకి ఇతని పరిస్థితి చెప్పుకున్నారు. ఇతని ఆర్థిక పరిస్థితి చెప్పుకొని 15,000లో అప్పు 15,000 రూపాయలు తెచ్చిస్తాను నేను అన్ని సమర్పించుకుంటాను, ఆపరేషన్ చెయ్యండి అని వారిని ఒప్పించారు. ఆ డబ్బు తీసుకొద్దామని వీరు ఇంటికి వచ్చారు. డాక్టర్లకు ఒప్పించారు. ఆ డబ్బు తీసుకొద్దామని వీరి స్వగ్రామం ఇంటికి వచ్చారు. వీరి స్వగ్రామంలోని అన్ని వైద్యాలు విఫలమై చావు నుంచి బ్రతికి బయటపడ్డ ఒక అతను గొలగమూడి వెంకయ్య స్వామి వారి వల్ల రక్షించబడ్డారు. అన్ని వైద్యాలు విఫలమై ఇక చావే శరణ్యం అన్న అతన్ని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రక్షించారు. అతను ఇప్పుడు శుభ్రంగా ఆరోగ్యంగా ఉన్నాడు. అతను వీరిని బలవంతం చేసి వీరి పరిస్థితి తెలుసుకొని, సుబ్రహ్మణ్యం గారి పరిస్థితి తెలుసుకొని బలవంతం చేసి గొలగమూడి పంపించారు ఇతన్ని. గొలగమూడి వచ్చిన వెంటనే జబ్బు కొంత నెమ్మదించింది, కొంచెం నొప్పి అది తగ్గిందనమాట. నొప్పి రావడం 4వ రోజు 6వ రోజు కూడా కొంత నొప్పి వచ్చింది, కానీ అంత తీవ్రమైన నొప్పి కాదు.
ఆ తర్వాత కనీసం నెల్లూరుకైనా వెళ్ళి డాక్టర్లు చూపించాలి, ఇంకా నొప్పి వస్తుంది కదా డాక్టర్లకు చూపించాలి అనుకొని బస్సు దగ్గరికి వెళ్ళారు. కానీ అక్కడ ఉన్న ఇతర భక్తులు ఉంటారు కదా, ఇతర భక్తులు సలహాపై ప్రయాణం, నెల్లూరు వెళ్ళే ప్రయాణం విరమించుకున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, నొప్పి భరించలేకపోతున్నాను, 6 రోజులైంది ఇంటికి నొప్పి అని అనుకున్నారు. కానీ భక్తులు, అక్కడ ఉన్న భక్తులు 11 రోజులైనా స్వామి దగ్గర ఉండండి అని అన్నారు. అలా 22 రోజులు ఉన్నారు. అతనికి నొప్పి మరి రాలేదు. శ్రీ స్వామివారు వీరిపై కృప చూపారు. ఇంకొక అనుభవం ఇది. వీరుది నెల్లూరు బాలాజీ నగరు మసీదు సెంటరు. ఈమె పేరు దాసరి సుగుణ. వారి దివ్య అనుభవము, వారు కోలుకున్న వారి అనారోగ్యం నుంచి వారు కోలుకున్న వైనం ఇలా ఉంది. 1992వ సంవత్సరం ఈమె నీళ్లు తెస్తూ కాలు జారి పడ్డారు. కుడికాలంతా విపరీతంగా నొప్పి, నడవలేకుండా ఉన్నారు. నెల్లూరులో పేరు మోసిన డాక్టర్లందరి దగ్గర వైద్యం చేయించారు. కానీ ఈమె నడవలేకుండా ఉన్నారు. నాటు వైద్యాలు, భూత వైద్యాలు కూడా చేయించారు. కానీ ప్రయోజనం లేదు. చివరకు డాక్టర్లు చెన్నై వెళ్ళమని సలహా ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల వారు వెంటనే వెళ్ళలేదు. వీరి స్నేహితులు కొంతమంది వీరికి గొలగమూడి వెంకయ్య స్వామి వారి దగ్గరకు వెళ్ళమని సలహా ఇచ్చారు. కానీ వీరి తల్లిదండ్రులకు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద నమ్మకం లేదు. స్నేహితులంతా కూడా వీరి తల్లిదండ్రులకు కూడా సలహా ఇచ్చారు. కానీ వీరి తండ్రి కూడా అంగీకరించలేదు. కానీ స్వామివారు ఊరుకోరు కదా. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఒకరోజు వీరి స్వప్నంలో కనిపించారు. కాలుకి నూనె పూసి గొలగమూడి వస్తే నయమవుతుందని ఆమెకు చెప్పారు. వీరు తండ్రికి ఆ స్వప్న వృత్తాంతం చెప్పినా అతను అంగీకరించలేదు. పరమ దయామయుడైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రెండవసారి శ్రీ స్వామివారు శ్రీ పరమ దయామయుడైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు రెండవసారి వీరికి స్వప్న దర్శనమిచ్చి మరలా గొలగమూడి రమ్మని ఈమెకు చెప్పారు. అంతేకాకుండా అంతవరకు పట్టుదలగా తీసుకెళ్ళనని ఉన్న వీరి తండ్రి గారి మనసు కూడా గొలగమూడి వెళ్ళేటట్టు గొలగమూడి వెళ్ళడానికి అంగీకరించేటట్టు వీరి తండ్రి మనసు కూడా మార్చారు. దాంతో వీరు కూతుర్ని కారులో తీసుకొని గొలగమూడికి తీసుకువెళ్ళారు. ఇద్దరు మనుషుల సహాయంతో కూడా ఈమె అడుగు పెట్టలేక కన్నీళ్లు కారుస్తుంది. ఎట్లాగో మొదటి రోజు ఒక ప్రదక్షిణ, రెండో రోజు రెండు ప్రదక్షిణలు చేశారు. నొప్పి భరించలేక ఆమె ఇలా మొరపెట్టుకుంది స్వామివారిని, స్వామి నా బాధ నయం చేస్తావా లేక కోనేటిలో పడి చావమంటావా అని చెప్పుకున్నారు. పరమ దయామయుడైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఆమెకు స్వప్న దర్శనమిచ్చి బాగవుతుందిలేమ్మా అని ఓదార్చారు.
తెల్లవారిన తర్వాత శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు అవధూతల గ్రంథం ఇచ్చి, ఈ గ్రంథం ఎంత బాగా చదివితే అంత బాగా తగ్గుతుందని ఆమెకు చెప్పారు. క్రమేణా నొప్పి తగ్గిపోయి ఏ వైద్యం లేకుండానే ఆమె చక్కగా నడవగలిగారు. 40 రోజులు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించి ఇంటికి వచ్చారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద నమ్మకం లేని వీరి తల్లిదండ్రులకు కూడా ఈ సన్నివేశంతో నమ్మకం కుదిరింది. ఈమె ప్రతి శనివారం ఉపవాసంతో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవిస్తూ ఉంటుంది, నిత్యం పూజ చేసుకుంటూ ఉంటుంది. ఓం నారాయణ ఆది నారాయణ.